అరిసెలు చేయటం కష్టం అనుకునేవారు అసలు తడిపిండి లేకుండా, పాకం పట్టే పని లేకుండా కేవలం పొడి బియ్యం పిండితో ఈ విధంగా ఒకసారి పాల బూరెలు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పాల బూరెలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బౌల్లోకి ముప్పావు కప్పు బెల్లం వేసి పావు కప్పు వాటర్ పోసి బెల్లంని పూర్తిగా కరిగించిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. పాలను పోసి ఒకసారి అంతా బాగా కలిపి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉన్నట్లయితే ఇంకొంచెం పాలను పోసి కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట సేపు వదిలేసేయండి. పావు గంట తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము కానీ లేదా ఎండు కొబ్బరి తురుము కానీ 2 టీ స్పూన్లు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గుంట గరిటె నిండుగా పిండిని తీసుకొని మీడియం హీట్ లో ఉన్న ఆయిల్లో వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ని హై ఫ్లేమ్ లో పెట్టి వేయించేస్తే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పాల బూరెలు రెడీ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
సంక్రాంతికి గుమ్మడి పువ్వుల నవ్వులతో.